Friends, welcome back to the channel Campus Student. CPGETకి సంబంధించిన final phase web options, third phase web options, final phase web options start అయినాయి. మనకి థర్డ్ పేసే ఫైనల్ పేసు, ఓకేనా? మనకి గూగుల్లో మీరు మీ గూగుల్లోకి వెళ్ళి CPGET అని సెర్చ్ చేయండి అండ్ CPGET 2025 admissions అనే వెబ్సైట్ని క్లిక్ చేసి ఓపెన్ చేసుకోర్రి. ఇది మనకు అఫీషియల్ వెబ్సైట్, ఓకేనా? అండ్ ఎస్పెషల్లీ ఎంపెడ్ వాళ్ళకి, ఎంఎడ్ వాళ్ళకి నాకు తెలిసి లాగిన్ అవ్వతలేదు అనుకుంటా, ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు కూడా అవైలబుల్ సూన్ అనే వస్తుంది. MPEd and MEd web options postponed, new dates available soon వస్తుంది. అండ్ ఎవరైనా ఎంపెడ్ వాళ్ళు, ఎంఎడ్ వాళ్ళు ఈ వీడియో చూస్తే ఒకసారి మీరు మీ డీటెయిల్స్ తోటి లాగిన్ అవ్వండి. అది లాగిన్ అవ్వట్లేదు అంటే మీకు వెబ్ ఆప్షన్స్ థర్డ్ పేజ్లో కూడా ఇప్పుడు కూడా ఇవ్వలేదు అని అర్థం. హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా ఎంపెడ్ వాళ్ళు, ఎంఎడ్ వాళ్ళు వీడియో కింద కామెంట్ పెట్టండి. రిమైనింగ్ ఆల్ స్టూడెంట్స్ ఎవరెవరైతే ఉన్నారో మీరు ఫైనల్ పేజ్ ట్రై చేసుకోవచ్చు. ఇక్కడ web options login page 2 అని ఉంది కదా, ఇది క్లిక్ చేసుకోర్రి. ఇది క్లిక్ చేసుకొని మీకు సంబంధించిన hall ticket number, rank, date of birth, mobile number తోటి లాగిన్ మీద క్లిక్ చేసి లాగిన్ అవ్వండి. సో వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. మొత్తానికి సీట్ రాని వాళ్ళు ఫస్ట్ అండ్ సెకండ్ పేజ్లో అసలు సీటే లేదు, సీట్ లేదు మొత్తానికి సీట్ లేని వాళ్ళు ఇప్పుడు third phase is final phase కాబట్టి ఉన్న వెబ్ ఆప్షన్స్ అన్నీ పెట్టండి. ఆల్ వెబ్ ఆప్షన్స్కి ప్రిఫరెన్సెస్ ఇవ్వండి. కంపల్సరీ ఆల్ వెబ్ ఆప్షన్స్కి ప్రిఫరెన్సెస్ ఇవ్వండి. ఆర్డర్ వైజ్ ఇవ్వండి. మీకు ఏవేవి కావాలి ఫస్ట్ ఫస్ట్ అనేది ఆర్డర్ వైజ్ ఇవ్వండి, ఓకేనా? మీకు ఆర్డర్ వైజ్ అలాట్ అవుతుంది, మీకు వచ్చేది వస్తుంది seat. But try to give all web options. All over తెలంగాణలో ఉన్న అన్ని కాలేజెస్ని వెబ్ ఆప్షన్స్ పెట్టండి. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ అండ్ సెకండ్ పేజ్లోనే సీట్ లేదు, అండ్ ఈ థర్డ్ పేజ్లో కూడా సీట్ రాకపోతే మీకు 1 year gap వస్తుంది. థర్డ్ పేజ్ అయిపోయినాక ఇంకో పేజ్ ఉండదు. This is the last final phase for CPGET 2025, ఇంకో పేజ్ లేదు ఇక. సో మొత్తానికి ఫస్ట్ అండ్ సెకండ్ పేజ్లో సీట్ లేని వాళ్ళు ఉన్న వెబ్ ఆప్షన్స్ అన్నీ పెట్టండి థర్డ్ పేజ్లో. ఆల్రెడీ సీట్లో జాయిన్ అయిన వాళ్ళు, ఆల్రెడీ ఫస్ట్ పేజ్ కానీ సెకండ్ పేజ్ కానీ సీట్లో జాయిన్ అయిన వాళ్ళు, మనకు టీసీ ఇచ్చి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చి జాయిన్ అయిన వాళ్ళు దానికంటే మంచివి ఓన్లీ బెటర్ కాలేజెస్ మాత్రమే, బెటర్ కాలేజెసే. లైక్ ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలో వచ్చింది గవర్నమెంట్ కాలేజ్ పెట్టుకోవచ్చు, లేదంటే సబ్ క్యాంపస్లో వచ్చింది మెయిన్ క్యాంపస్ పెట్టుకోవచ్చు. సెల్ఫ్ ఫైనాన్స్లో వచ్చిన వాళ్ళకు కూడా రెగ్యులర్కి చేంజ్ అవ్వచ్చు, అట్లా కూడా పెట్టుకోవచ్చు. సెల్ఫ్ ఫైనాన్స్ వచ్చిన వాళ్ళు రెగ్యులర్కి చేంజ్ అవ్వచ్చు, రెగ్యులర్ పెట్టుకోవచ్చు. కాకతీయ వచ్చిన వాళ్ళు ఉస్మానియా పెట్టుకోవచ్చు, తెలంగాణ వచ్చిన వాళ్ళు కాకతీయ ఉస్మానియా పెట్టుకోవచ్చు. మీకు వచ్చిన సీటు కంటే బెటర్ కాలేజెస్, బెటర్ ఆప్షన్స్ మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే if in case ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు థర్డ్ పేజ్లో సీట్ అలాట్ అయిందనుకో, వినండి మంచిగా, ఈ ఫస్ట్ అండ్ సెకండ్ పేజ్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా కూడా అర్థం కాలేదు సగం మందికి. థర్డ్ పేజ్లో సీట్ అలాట్ అయితే దీనికంటే ముందు నువ్వు జాయిన్ అయిన సెకండ్ పేజ్ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. సెకండ్ పేజ్ సీట్ అవ్వచ్చు, అది ఫస్ట్ పేజ్ సీట్ అవ్వచ్చు, ఏది ఉంటే అది క్యాన్సిల్ అయిపోతుంది. నీకు ఇక్కడ థర్డ్ పేజ్లో అలాట్ అయిందంటే నీ పేరు థర్డ్ పేజ్ లిస్ట్లో వస్తుంది ఇక. ఓకే, నువ్వు టీసీ ఇచ్చి జాయిన్ అయినా కూడా second phase, third phase, second phase కానీ ఫస్ట్ పేజ్ కానీ సీట్ ఆటోమేటికల్లీ క్యాన్సిల్ అయిపోతుంది. ఈవెన్ దో నువ్వు క్యాన్సిల్ అయిన జాయిన్ అయినా కూడా టీసీ.
ఇప్పుడు పొద్దున ఒక సిస్టర్ ఏమంటుంది ఫోన్ చేసి, థర్డ్ పేజ్లో సీట్ వచ్చిందనుకో, ఒకవేళ అది ఓకే కాదనుకుంటే మళ్ళీ సెకండ్ పేజ్లో ఉన్న సీట్కి వెళ్ళొచ్చా? అరే కొంచెమన్నా ఆలోచించండి, మీకు సెకండ్ పేజ్లో దానికంటే మంచిగా పెట్టుకోండి థర్డ్ పేజ్లో. మళ్ళీ థర్డ్ పేజ్ అలాట్ అయినాక అది ఎందుకు నచ్చదు మీకు? Web Options పెట్టిందే మీరు కదా. ఆల్రెడీ ఉన్న సీట్ కంటే ఫస్ట్ పేజ్ కానీ సెకండ్ పేజ్లో మీరు జాయిన్ అయిన సీట్ కంటే మంచి ప్రిఫరెన్సెస్ మాత్రమే థర్డ్ పేజ్లో పెట్టండి. అర్థమవుతుందా? ఎందుకంటే థర్డ్ పేజ్ అలాట్ అయిందనుకో, second phase or first phase seat cancel అయిపోతుంది ఆటోమేటికల్లీ. మీరు టీసీ ఇచ్చినా కూడా, సబ్మిట్ చేసినా, జాయినింగ్ రిపోర్ట్ తీసుకున్నా కూడా, జాయిన్ అయ్యి ఆడ ఆన్లైన్లో సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. మీ సర్టిఫికేట్స్ మీకు రిటర్న్ ఇస్తారు ఫ్రీగా, తీసుకెళ్ళండి మాకు అవసరం లేదని చెప్పేసి. ఎందుకంటే సీటే క్యాన్సిల్ అయిపోయిన తర్వాత మీ సర్టిఫికేట్స్ మీకు రిటర్న్ ఇస్తారు సబ్మిట్ చేసినాయి. అండ్ మీరు థర్డ్ పేజ్లో ఎక్కడైతే వచ్చిందో అక్కడ పోయి జాయిన్ కావాలి. If in case third పేజ్లో మీకు సీట్ రాకపోతే అప్పుడు మీ సీటు ఉంటుంది, ప్రీవియస్ సీట్ ఏదైతే ఉందో అది ఉంటుంది, అది ఎటు పోదు. ఒకవేళ థర్డ్ పేజ్లో అలాట్ అయితే మీ ప్రీవియస్ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. అందుకే థర్డ్ పేజ్లో Web Options మంచిగా పెట్టుర్రి, ఇష్టం ఉన్నాయి పెట్టొద్దు. మీకు ఆల్రెడీ ఉన్న సీట్ కంటే మంచిగా పెట్టండి అంతే. సో ఇది చెప్పాల్సింది ఏం లేదు, ఆల్రెడీ అన్నీ చెప్పినా కానీ ఇట్లా లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీరు Web Options పెట్టుకోండి. ఆల్రెడీ ఎట్లా పెట్టాలని కూడా వీడియో చేసిన, ఇప్పుడు మళ్ళీ స్పెషల్గా చేయాలనుకోవట్లేదు, అందుకే జస్ట్ లాగిన్ డీటెయిల్స్ చూపిస్తున్నా. వెబ్ ఆప్షన్స్కి సంబంధించిన లింక్ అయితే ఇక్కడ వచ్చింది. అండ్ ఎన్సీసీ వాళ్ళు కూడా ఈ ఫైనల్ పేజ్లో డైరెక్ట్ Web Options పెట్టుకోవాలి, మీకు స్పెషల్గా ఏమి ఉండదు. ఇదే ఫైనల్ పేజ్, ఇందులోనే ఎన్సీసీ వాళ్ళు Web Options పెట్టుకోవాలి. And automatically NCC quota applicable అవుతుంది ఇందులోనే. మీకు థర్డ్ పేజ్ అలాట్మెంట్లో ఎన్సీసీ కోటా కింద సీట్స్ అలాట్ అవుతాయి. ఓకేనా? స్పెషల్గా ఏమి ఉండదు, ఇదే ఫైనల్ పేజ్లోనే ఎన్సీసీ వాళ్ళు కూడా పెట్టుకోరు. మీకు ఆల్రెడీ ఫస్ట్ అండ్ సెకండ్ పేజ్లో మీకు సీట్ ఏదైతే ఉందో దానికంటే మంచిగా పెట్టుకోరు. ఎన్సీసీ కోటా హెల్ప్ అయితే, ఎన్సీసీ ఉన్న ప్రతి ఒక్కరికి ఎన్సీసీ సీట్ రాదు, కానీ ఎవరికో ఒక్కరికి వస్తుంది కదా ఆబ్వియస్లీ. ఎన్సీసీ మంచి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ఎన్సీసీ కోటా కింద ఆ సీట్ అలాట్ అవ్వచ్చు. సో పెట్టుకోండి, అందరు ట్రై అయితే చేయరు. ఓకేనా? Anyways, thank you so much. మీకు ఎవరికైనా Web Options పర్సనల్గా నా దగ్గర పెట్టుకోవాలనుకుంటే మాత్రం వాట్సాప్లో మెసేజ్ చేయండి. మనకి నేనే మీకు రిటర్న్ కాల్ చేస్తా. 8886009724కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేనే మీకు రిటర్న్ రిప్లై ఇస్తా, కాల్ చేస్తా. అండ్ 50 రూపీస్ నేను ఛార్జ్ తీసుకుంటా. ఈ 50 రూపీస్ తీసుకొని మీతో మాట్లాడి మీ ర్యాంక్ ఏంది, మీ కథ ఏంది, మీకు ఏడా సీట్ వస్తుంది, ప్రీవియస్ సీట్ ఏముంది అన్ని డిస్కషన్ చేసి Web Options పెట్టి సబ్మిట్ చేసి మీ పీడిఎఫ్ మీకు పంపుతా వాట్సాప్లో. ఓకేనా? ఇదంతా చేస్తా, అందుకోసమే ఈ మనీ తీసుకుంటా కాబట్టి. ఓకేనా? లేదు మీరే చేసుకుంటా అంటే చేసుకోండి, no problem. Okay, this is my charge for the web options final phase. వాట్సాప్లో మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు. వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేనే రిప్లై ఇస్తా, నేనే రిటర్న్ కాల్ చేస్తా. ఓకేనా? కొంచెం టైం పట్టినా కూడా చేస్తా ఈరోజే. Anyways, thank you so much for watching this video till end. And ఉంటా మరి, signing off. This is your campus student.